హాయ్ అండి, నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ప్యాన్ వేడైంది, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైంది, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ మగ్గింది, టమాటా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా మగ్గనివ్వాలి. సాజీరా వేసుకోవాలి కొంచెం. వేసుకొని కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి, రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. సాజీరా వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి చిటికెడు. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, నాలుగు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కారం వేసుకోవాలి, మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి.
ఏంది స్పెషల్ మరి ఇవాళ?
వేసుకొని కలుపుకోవాలి.
ఉమ్, ఉమ్.
నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని కలుపుకోవాలి. కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం జీలకర్ర జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో ఆయిల్ తేలాక కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గ్లాసుకు రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. నార్మల్ రైస్ తోటి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.